Hi friends, welcome to my channel HM travel vlog. ఈరోజు అయితే మన శ్రీకాకుళంలోనే అతిపెద్ద సంత అనమాట. అదే మన బుడుమూరు సంత. అది ఎంతమందికి తెలుసో చెప్పండి. ఈ సంత అనేది పల్లెటూరులకి ఒక పెద్ద మార్కెట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే సిటీలో ఉన్న వాళ్ళు అయితే మార్కెట్కి వెళ్తారు, అలానే చాలా చాలా ప్లేసెస్కి వెళ్తే వాళ్ళకి సంబంధించిన ముడి సరుకుల్ని, వాళ్ళకి ఇంటికి సంబంధించిన సామాగ్రిని అయితే పర్చేస్ చేసుకుని అయితే వచ్చేస్తాం. కానీ ఈ సంత అనేది వీక్లీ వన్స్ ఒకసారి అవుతుంది. ఆ టైంలోనే వారానికి సరిపడిన సరుకులన్నింటినీ కొనేసుకుని వెళ్ళిపోవడమే అనమాట. ఈ సంత అనేది చాలా పెద్ద సంత, అదే మన బుడుమూరు సంత అనమాట. ఇది ఓన్లీ ఫర్ మండే, అంటే సోమవారం ఒక్కరోజే జరుపుకుంటారు. అది చాలామందికి తెలిసిందే. అలానే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి, అన్ని గురించి చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలు మీ ముందుకు రావాలనుకుంటే బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియో అనేది మీకు అప్డేట్ అయిపోతుంది. ఓకే, ప్రజెంట్ అయితే నేనైతే సంతకైతే వస్తాను. సంత ఫుల్ బిజీలో ఉంది. నేను ఈరోజు సంతకి ఎందుకు వచ్చానంటే, ఆల్రెడీ మనకి మీకు తెలిసిందే కదా, మేకల ఫామ్ పెట్టాం. ఆ మేకలకు సంబంధించి పోతుకైనా వచ్చామన్నమాట. ఆ పోతు కోసం వచ్చాము, దోల తీరుతుంది ఈ టైంలో. ఈరోజు సంతలో అయితే మేకలు అనేది చాలా తక్కువ అయితే వచ్చాయి. ఆ టైంకి ఇంకా చాలా రేటు కూడా ఉన్నాయి. ఇవే నాగలు అనమాట. ఈ ఎదురుకర్రలు తెలుసు కదా, పొలంలోకి వెళ్ళే టైం అప్పుడు పట్టుకొని వెళ్ళడానికి. ప్రజెంట్ మనం ఆవుల సంత దగ్గర అయితే ఉన్నాం. చాలా ఎక్కువ మంది అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఎటువంటి పండగలు ఉన్నా సరే ఇక్కడ కొనుక్కుంటారు. చూడండి, విత్తనాలు, అదే ఆకుకూరలు చెప్పాను కదా, వీక్లీ వన్స్కి సంబంధించిన ప్రతి ఐటెం అనేది ఇక్కడే తీసుకుని వెళ్ళిపోతారు. మళ్ళీ వారానికి ఒకసారి వస్తారు. నాటుకోళ్ళు చాలా ఎక్కువ రేటు చెప్పాడండి. ప్రజెంట్ అయితే మనం అయితే వచ్చేసామన్నమాట. సంతలో ఆవులు ఒకటే కాదు, రెండు కాదు, వేలాది ఆవులు ఉంటాయి, వేలాది పశువులు ఉంటాయి. పశువులు ఆవులు రెండు ఒకటి కానీ. అండ్ ఇప్పుడైతే అలాగే ఒక రూట్ వేద్దాం. ఇక్కడ ఎక్కడ మనకు సంబంధించిన పోతు ఉంటుందో చూసి ఆ పోతును కొనేసుకొని వెళ్ళిపోవడమే. మళ్ళీ మా నాన్నకి మెంటల్ అయితే ఇంకెన్ని పోతులు కొంతాడో తెలీదు, అలాంటి వాడు అనమాట మావాడు. ఎందుకంటే మా వాడికి ఎక్కువ పశువులు పెంచాలంటే గొప్ప ఇష్టం. అయితే మేకల బేరం ఆడడానికి అయితే వచ్చినాడు. నాకైతే ఆ బేరం తెలియదు కాబట్టి సైడ్ నిల్చున్నాను, చూస్తాను నేను ఎంత బేరం ఆడతాడా అని. ఫైనల్లీ ఒక మేక దగ్గరికి వచ్చినాడు, 22,000 అని చెప్పినాడు. తీరా చూస్తే అది 18,000కి అయితే తగ్గొట్టినాము. అది తోలుకొని వెళ్తుంటే నాకైతే అనిపించింది ఏందిరా బాబోయ్ అని. చూడండి, మేకను చూసిన తర్వాత అయితే మీరు చెప్పండి, చాలా పెద్ద పెద్ద మేకలు వచ్చినాయి అనమాట. అదే తోలుకెళ్తున్న రెడ్ మేక అనమాట మనది. గొర్రెలు, అమ్మ ఎంత పెద్ద గొర్రెలు ఎలా పెరుగుతాయో తెలియదు కానీ వేరే లెవెల్లో పెంచుతారనమాట. ఏంటంటారు అదే గుంటూరు పోతులు అంటారు. చాలా చాలా అంటే గుంటూరు పోతులు అనేవి మన సైడ్ పెరగవన్నారనేసి అయితే తీసుకోలేదు. ఎందుకంటే 20కే చాలా పెద్ద పోతు వచ్చింది. ఇవన్నీ గుంటూరు పోతులే. చూడండి ఎలా చూస్తుంది మా పోతుని, అంతే తినేద్దిగా అలా.
ప్రజెంట్ అయితే ఇప్పుడు తోలుకెళ్తున్న పోతే మనం పర్చేజ్ చేసిన 18,000 రూపాయల పోతు. ఈ పోతే ఎంతకి సెట్ అవుతుంది మీరు కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు నేను అలాగా కొంచెం మార్కెట్ నేను కొంచెం చూపిద్దామనేసి అయితే ఆ మేకని అక్కడ వదిలేసి వచ్చాను. వలలు అంటే ఉంటారు కదా, మంద ఎక్కడ వేసిన వాళ్ళకి వలలు అనమాట ఇవి. చుట్టుపక్కల ఏమి మాట అనట్లేదు, నాటుకోళ్ళు ఉన్నాయి, చాలా చాలా ఐటమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఎవరు రావాలన్నా మండే వస్తే ఈ సంతలో ప్రతిదీ ఐటమ్ తక్కువలోనే దొరుకుతుంది మనకి. చవక కావాలనుకున్న వాళ్ళు వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. సంతలో దొరకంది అంటూ ఏదంటే సెల్లే దొరకదు. అంటే ఎలక్ట్రికల్ గూడ్స్ కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవు, మిగతావన్నీ దొరుకుతాయి అనమాట. షాపింగ్ కూడా చేసుకోవచ్చు. సంతకి ఎంతమంది వచ్చారో అయితే కామెంట్ చేయండి. ప్రజెంట్ అంటిపళ్ళు సంతకేసి వెళ్తున్నాను. అలాగనే చూడండి చాలా ఉన్నాయి, నిమ్మకాయలు, బత్తాయికాయలు, జామకాయలు, కాయలే కాయలు. ఎన్ని కాయలు కానీ అన్ని కాయలు తెంపుకోవడమే. అదేనండి, సెట్ అక్కడ ఉండదు, డబ్బులు ఇచ్చి తీసుకోవడం. చూస్తున్నారా షాపింగ్ మాల్ అక్కడ ఉంది చివరన, చెప్పాను కదా ఇక్కడ కూడా షాపింగ్ మాల్ కూడా ఉంటుంది. ఇక్కడ జీడ్లు ఉన్నాయన్నారు, ఆ జీడ్లు కొనడానికి అయితే వెళ్తున్నాను. ఈ జీడ్లు అనేది నాకు చాలా ఇష్టం అనమాట. అల్లం బెల్లం జీడ్లు అవి చాలా బాగుంటాయి, ఎవరు మిస్ అవ్వకూడదు అలాంటి జీడ్లు. ఆ చివరన ముసలాయన దగ్గర అక్కడికి ఇప్పుడు వెళ్ళాలి, ఎంత దూరంలో ఉన్నాడో అదిగో ఇతని దగ్గరే అనమాట జీడ్లు ఉన్నవి. ఇతని దగ్గర 10 రూపాయల ప్యాకెట్ 2 జీడ్లు తీసుకున్నాం, నువ్వుల జీడ్లు చూడండి. అండ్ జీడ్లు అయితే కంప్లీట్ అయిపోయింది, తిన్నగా ఇంక వెళ్ళిపోవడమే. ఇంకా లేట్ చేస్తే మా బాబు ఎగరేస్తుంటాడు. ప్రజెంట్ కొడవళ్ళు, కత్తులు, పారలు అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఎవరికి ఎన్ని కావాలన్నా అవి తీసుకోవడమే. మరి ఏదో బేరం ఆడేస్తాడు, ఏదో బేరం బేర బేర అనేసి. అండ్ ఇప్పుడైతే మళ్ళీ ఇంకొంచెం ముందుకెళ్తూ మొత్తం తీయాల్సి వచ్చింది. ఎందుకంటే కొత్త కొత్త ఆవులు అయితే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. ఆ ఆవులు తీస్తూ మీకైతే చెప్తున్నాను. అలానే కొంచెం డిలే అనిపిస్తే మాత్రం స్కిప్ చేయండి, పర్లేదు. ఇప్పుడైతే అసలు అది ఈరోజు మళ్ళీ మా బాబా పోతు నొట్టుకునే ఉన్నాడు. ఏం చెప్తాం, మళ్ళీ నెక్స్ట్ సండే కాకుండా నెక్స్ట్ మండే అయితే వచ్చినాను. పోతులు కొంతను చెప్పాను కదా, పోతు తోయిన తర్వాత పోతులు కొంతడు అనమాట మా బాబు. ఓ దీంతో నాగడనమాట, ఏది కొన్నా సరే మొత్తం కొంటూనే ఉంటాడు. ఇప్పుడు మళ్ళీ పోతులు కొనడానికి వచ్చినాడు, మేక పోతులు కావాలట. ఎన్ని కొంతడు కొన్నాయండి. పోతులు బేరం ఆడిన రోజు అయితే దారుణం. చాలా ఎక్కువ అయితే మేకలు వచ్చాయనుకుంటే చాలా తక్కువ వచ్చాయి, డిమాండ్ కూడా ఎక్కువైపోయింది మేకలకి. ఈ మేకల డిమాండ్ టైం అప్పుడు అయితే మనకి బడ్జెట్ అయితే ఎక్కువ పడిపోద్ది, అవి చూసుకొని అయితే కొనండి. మధ్యన డలార్ని నమ్మితే మాత్రం మనమే మోసపోతాం, అది మాత్రం మెయిన్ ఇంపార్టెంట్. ఇందులో మేకలు అయితే ఎంచుతాను అన్నాడు, చూడాలి ఎన్ని ఎంచుతాడు. ఇదైతే మంద కాదులేండి, మళ్ళీ పెద్ద పోతు కొని ఇంకో పెద్ద పోతు కొంటే ఎగరేత్తంటారు ఇంటి దగ్గర ఇద్దరు కలిపి.
అండ్ ఫైనల్లీ అయితే 2 మేకలు అనుకుంటే మొత్తం 5 మేకలు కొన్నాం. చూడండి, ఆల్రెడీ ఫిల్టర్ చేస్తాడు మా నాన్న, తెల్ల తీసినాడు. ఆల్రెడీ చూస్తున్నా కదా, చాలా మేకలు ఉన్నాయి. ఇన్ని మేకలు చూస్తుంటే నాకు సూపర్ అనిపిస్తుంది అనమాట. నేను ఏదో రోజు ఇలాగ వస్తానేమో అని ఫీల్ అయితే వస్తుంది. అలాగ వస్తే మంచిదే, ఏముంది, ఫీల్ అనేది చాలా బాగుంటుంది కదా. ఎంత ఫీల్ అనేది ఎక్కడ దొరుకుతుంది సంతలో అంటే వేరే లెవెల్లో తిరగాల్సి అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఓన్లీ ఆడ మేకలు అనమాట, మంద కింద అమ్ముతారు ఇవి. మంద మినిమం ఒక లక్ష దాటే ఉంటాయి. ఇంత ఆడవి మగవి అన్నీ కలిపే ఉంటాయి. మందల కింద అమ్మేస్తారు, ఒక 10-15 కింద అమ్మేస్తారు. సింగిల్ కావాలని ఇస్తారు కానీ ఎక్కువ రేటు చెప్తారు అనమాట. ఇవి తాళ్ళు అనమాట. తాడు ఇక్కడ చిన్న కన్ని తాడు కలిపి 10-15 రూపాయల నుంచి అయితే స్టార్ట్ అయ్యి ఉంటాయి. తక్కువలోనే ఉంటాయి స్టార్టింగ్ కూడా, చాలా బాగుంటుంది అనమాట. ఈ సంత విజిట్ చేయండి. జనరల్ నార్మల్ క్యాజువల్గా విజిట్ చేసినా సరే మీరు ఏదో ఒకటి కొనుక్కొని వెళ్ళాలని అయితే అనిపిస్తుంది. చూడండి, మేకలు కట్టారు. ఇప్పిది అనుకోండి కానీ ఇప్పుడు గొద్దు బాగా దొబ్బుతారు అనేసి అయితే చెప్పలేదు. అది ఎందుకు ఏముంటుంది, నరకమే ఇప్పమైంది. ముసలాయన ఎంతసేపు నిల్చుండో, బొండం నీళ్ళు తాగుతుండో. ఫైనల్ అయితే బేరం తెగ్గొడుతుండు మా నాన్న. ఇక్కడ మొత్తం కలిపి 5 మేకలకు కలిపి ఎంత చెప్తాడో చూడాల. బేరం తెగిందా అయిపోయినట్టే. బేరం అయితే తెగిపోయింది. మొత్తం ఎంత 37,000కి అయితే మొత్తం 5 మేకలు. ఇవి కావు, ఆగండి వెయిట్ చేసి చెప్తున్నా 5 మేకలు ఎక్కడ ఉన్నాయో. ప్రతిదీ తొందరపడిపోతే నాకే తొందరపడిపోద్ది. ఫైనలీ మేకలు అయితే తీసుకొస్తాం. ఇవేనంటే మన మేకలు 5 మేకలు అనమాట. ఒక్కొక్క మేక 8,000 పడింది. 8,000 7,500 చిల్లర పడ్డాయి. మీరు ఈ మేకలకి ఎంత వేల కడతారైతే చెప్పండి. ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే బుర్రపోయింది అనమాట ఈరోజు ఈ ఎండకి. ఉంటాను మరి, జై హింద్. కొత్త కొత్త వీడియోలు అయితే వస్తాయి. అంతవరకు మన యూట్యూబ్ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అండ్ HM TRAVEL VLOGని సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. చూడండి, సంతకైతే విజిట్ చేయండి. మెయిన్ ఈ వీడియో పక్కన పెట్టండి, సంత విజిట్ చేసి వేరే లెవెల్లో ఉంటుంది. ఆటో కట్టేసాం, ఆటో వాడు 400 చెప్పినాడు. మరి తప్పదు, శ్రీకాకుళంకి రావాలంటే ఆ మాత్రం ఉంటుంది అనమాట. బుడుమూరు అనేది 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది కదా, అన్నీ కలిపితే అయిపోయింది అనమాట.